అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్నా గుడ్ ఈవినింగ్ అన్న, నా ఏడు ఫ్యామిలీ అందరి గుడ్ ఈవినింగ్. ఏ సాయిపనా, ఏం సంగతి ఏం సంగతి? I ten car ఇంకా అమ్మలేదు అనుకుంటున్నా? అమ్మలే, మీరు కొనే వరకు మనం అప్లోడ్ చేస్తూనే ఉంటాం. టూ థౌజండ్ ఈ అమ్మ తెల్లారలేదే, సాయంత్రం అయింది, ఇప్పుడు ఇప్పుడు అరుస్తుంది. ఏం చెప్పాలి చెప్పి, కొక్కరొక్క కోడి ఇప్పుడు అరుస్తుంది కొక్కరొక్క అని. నాకు అసలే సౌండ్ పొల్యూషన్ పోదు, అసలు నేను బీపీ పేషెంట్. బట్ పోతే నాకు బీపీ లేదు కానీ నాకు కోపం ఎక్కువ. బట్ పోతే two thousand eleven two thousand twenty sixth third month వరకు ఇంకా ఫైవ్ మంత్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, power window, central locking, A C chilled ఉంది. Company paint, non accident. But పోతే ఇది వన్ ల్యాక్ కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది, ఫైవ్ వన్ ఫైవ్ వన్. ఇది మనం ఇవాళకి త్రీ డేస్ నుంచి అప్లోడ్ చేస్తున్నాం. Ninety nine thousand five hundred first video పెట్టాం, ninety eight thousand second video. అరే పోరా అయ్యా, జల్ది పో నీ అమ్మ గోల. మా సందులో సౌండ్ పొల్యూషన్ చెప్తున్నా కదా, చాలా నాకు వీడియోలు ఇలా మాట్లాడాలి, ఇక్కడ అసలు మెంటల్ ఎత్తా ఇక్కడ వీడియోలు చేయాలంటే. ఇది తీసుకుపోయి అన్న ఓపెన్ ప్లేస్ చేద్దాం అనుకున్నా, ఇక ఏందంటే ఇక్కడ చేస్తున్నాం అంతేగాని. దీన్ని ninety nine thousand first video పెట్టినాం. అమ్మ ఆగురా అయ్యా, బాంబులు కాలుస్తున్నాడు, దీపావళి బాంబులు కాలుస్తుండు. Ninety nine thousand first video పెట్టినాం, నైంటీ ఎయిట్ ఇప్పుడు ninety seven thousand five hundred. ఆగురా నిమ్మలపురం. తొంభై ఏడు వేల ఐదు వందలు మనం థర్డ్ వీడియోలు పెడుతున్నాం. మ్యాక్సిమం మనతో రోజుకొక వీడియో, రోజుకొక వెయ్యి రూపాయలు తగ్గించుకుని మరి వీడియో పెడుతున్నాం. తొంభై ఏడు వేల ఐదు వందలు. ఈ అమ్మాయి కుక్కో చెప్తున్నాగా, నాకు బీపీ ఎక్కువ. అసలు ఈ కుక్కలు గిక్కలు ఒక వీడియో మాట్లాడంటే నాకు సౌండ్ పొల్యూషన్ అస్సలు పడదు, చాలా ఇబ్బంది అవుతుంది, చాలా డిస్టర్బెన్స్ అవుతుంది. నీ అమ్మ కుక్కలు గిక్కలు నక్కలు గిక్కలు అసలు చెప్తున్నా నాకు. అందుకే నాకు ఈ సౌండ్ పొల్యూషన్ నాకు వీడియోలు పెట్టడం పెట్టబుద్ధి కూడా కాదు అసలు. ఏదో ప్రశాంతంగా పెడదాం అనుకుంటా కానీ ఆ పెట్టిన ఐదు నిమిషాల వీడియోలో ఐదు రకాల జంతువులు ఎంటర్ అవుతాయి, మెంటల్ లేస్తుంది ఈ అమ్మ, అసలు బీపీ లేస్తుంది. బట్ పోతే దీన్ని అయితే ఎంటర్ చేస్తున్నా, చెప్తున్నాగా మూడు వేలు తగ్గించినా మూడు వేలు తగ్గించి మరి అప్లోడ్ చేస్తున్నాం. తొంభై ఏడు వేల ఐదు వందలు ఉందా I ten Magna. Engine okay ఉంది, హెడ్ నుంచి ప్రాబ్లం ఏం లేదు. హండ్రెడ్ పర్సెంట్లో వన్ పర్సెంట్ డౌట్, ఆ డౌట్ గురించే మనం రేటు తగ్గించి మరి పెడుతున్నాం. Eleven model twenty six R C valid ఉంది. బట్ పోతే మీరు ఇంకా ఫైవ్ మంత్స్ వరకు రెన్యువల్ చేసుకోవాల్సిన అవసరం లేదు, నెక్స్ట్ కావాలంటే చేసుకోవచ్చు.
బట్ పోతే ఏసీ గీసీ అంతా ఓకే, ఇంజన్ ఓకే, ఇంజన్స్ నా గ్యారంటీ. హెడ్ మాత్రం ఒక ఎనిమిది వేల పని ఉంటుంది. అది ప్రాబ్లం ఉంది లేనిది మ్యాక్స్ అయితే నైంటీ పర్సెంట్ లేదు, ఒక ఫైవ్ టెన్ పర్సెంట్ డౌట్. అందుకనే రేటు తగ్గించి పెడుతున్నా. ఇంజన్స్ ఎటువంటి డౌట్ లేదు. లెవెన్ మోడల్, ఇంకా ఫైవ్ మంత్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, power window. Actually car అయితే టోటల్ ఓకే ఉంది. ఇవాళ మనం ఇంకా రెండు వేలు మూడు వేలు తగ్గించి మరి ninety seven thousand five hundred video పెడుతున్నాం. ప్రజెంట్ గోల్డ్ రేటు మన రోజు పెరిగింది, ఇవాళ మూడు వేలు తగ్గింది. మనం మూడు రోజులు తగ్గుకుంటూ పోతున్నాం, తగ్గిన రోజులు తగ్గుతాం. ఎందుకంటే ఒకటి ఏదున్నా మన ఫ్యామిలీ మీరు తీసుకుంటారు, మీరు తిరగాలి. మా అమ్మ నాన్న అక్క చెల్లి అల్లుకోళ్ళు మీకోసం, మా అక్క చెల్లె కోసమే రేటు తగ్గించుకుంటూ మరి పెడుతున్నా. బండి అయితే ఓకే, హండ్రెడ్ పర్సెంట్ లగ్జరీగా ఉంటుంది, ఓకే ఉంటుంది. నాది గ్యారంటీ, హ్యాపీగా తీసుకోవచ్చు. ఏదున్నా డాక్యుమెంట్స్ నుంచి నాదే గ్యారంటీ, ఇంజన్స్ నుంచి నాదే గ్యారంటీ. పోతే ఒక ఆరు ఏడు వేల పని అది ఉందో లేదో అనేది ఉంటే ఉండొచ్చు, లేకుంటే లేకపోవచ్చు, అంతేగాని అంత మించి ఏం లేదు. బట్ పోతే తొంభై ఏడు వేల ఐదు వందలు ఈరోజు మనం పెడుతున్నాం ఆఫర్ ప్రైస్, దీవాళీ ధమాకా. ఏమై బాంబులు కాలుస్తున్నారు, మొత్తం మొత్తం డిస్టర్బెన్స్ ఉంది. ఉంటా right, best of luck, nice day, happy Sunday, enjoy day. Right అన్న.